ఈరోజు 1వ తారీఖు కదా, పింఛన్ ఇచ్చినారా?
1వ తారీఖు ఆడ ఇస్తారు నేను chandrababu Naidu pawan kalyan పుణ్యము అవి చచ్చినాయని ఆడస్తున్నారు ముసలి వాళ్ళందరూ.
ఆ, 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 ఎందుకనా?
ఎందుకనంటే వాళ్ళు 4కి 3కి వచ్చి లాగొట్టి జగన్ ముందు తలుపు తట్టిచ్చినాడు అవ్వ తాతలకని చెప్పినాడు.
ఆ, ఉమ్, ఉమ్,
వీళ్ళు ఏమని చెప్పినారు, అత్తర కోసం ఇప్పుడు ఇస్తే వెనకబడిపోతుంది, రేపు ముందుకు వస్తుంది, ఈయనే గెలుస్తాడని, మనం గెలుద్దాము వాళ్ళు ఓడిచ్చేద్దామంటే అంతలే.
ఉమ్, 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 ఉమ్,
ఆయన ఎప్పుడైతే తలుపు తట్టిచ్చినాడో ఆయనే మాకు మా బిడ్డ అయినా, మా కొడుకైనా, మా అల్లుడైనా, మా చిన్నాయన పెదనాయన ఎవరైనా సమస్తం జగను.
ఉమ్, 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 ఉమ్. ఎవరైనా? ఆ, ఆ, ఆ,
వీళ్ళు మనుషులు పీక్కు తింటారు, వాళ్ళ పెద్ద పెద్ద వాళ్ళకి సహాయం చేస్తారు, ఆయన పేదలకు సహాయం చేస్తాడు.
ఉమ్.
మన ఆయన లక్షణంగా నూరేళ్ళు ఉండాలి జగను, నూరేళ్ళు ఉండాల జగను, నా ఆయుష్ పోసుకొని నూరేళ్ళు చల్లగా ఉండాలి.
ఎవరైనా? ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ మాట ఈ మాట చెప్పి దాన్ని కొట్టించేసినాడు.
ఆ,
ఇప్పుడు పింఛన ఇళ్ళకి ఎత్తుకొచ్చేస్తున్నాడు.
ఇదంతా చేసింది ఎవరు?
వరకు చేసింది chandrababu Naidu కదా, ఇంకెవరు?
అది అదే అదే స్పోర్ట్స్.
chandrababu నాయుడే చేసింది. chandrababu Naidu వస్తే వాన కురవదు, పైరు పండదు.
ఉమ్, ఉమ్,
బోబాకులో మనమా
ఉమ్,
ఐదేళ్ళు నోట్లోకి పోవు.
పోయి మనం పోయి పెళ్ళకూరులో చెప్తూ కొట్టించుకోవాలి సందాల దాకా.
ఉమ్, ఉమ్,
నా కొడుకు వచ్చినాడు అనుకో జగను, బంగారాల మన ఇంటికి వస్తాయి, అన్నీ వస్తాయి.
ఉమ్, ఉమ్,
మంచి చేసినాడు కానీ చెడ్డ చేయలే.
ఉమ్,
వాళ్ళ నాయన తరంలో నుండి కూడా బాగా మంచి మనకేం కావాలో మన ఇళ్ళకి వచ్చినాయి.
ఉమ్, ఉమ్,
18,000 పడ్డాయి. పింఛన్ ఇచ్చినాడు. ఏదో మనకు ఇంకేమైనా కావాలి నాయన అంటే ఆటకు కూడా ఏమైనా సహాయం చేస్తానేమో అన్నాడు. అన్నీ చేసినాడు. ఈ chandrababu Naidu దున్నపోతున్నట్టున్నాడు. దున్నపోతుడు లాస్ట్ లెక్క వచ్చేకాడికే ముసలి వాళ్ళు ఎట్ట నడిచిపోవాలా, ఏ బస్సుకు పోవాలి, వాళ్ళు ఏడ నుంచి రావాలా, ఈ పింఛన్ ఎట్ట తీసుకోవాలా, వాళ్ళు ముసలి వాళ్ళకి ఏమైనా కళ్ళు కనపడతాయా? వాళ్ళు ఏడపోతారు, మనమైతే పోతాం, వాళ్ళు బాగా వెళ్తారు. కళ్ళు లేని వాళ్ళు, కళ్ళు లేని వాళ్ళు.
ఉమ్,
ఆ పుణ్యమో బంగారు నాయన, ఆ నాయన గురించే ఇప్పుడు పింఛను కూడా లేకుండా పోయింది మనకు, మా పొట్టి వాళ్ళకి లేకుండా పోయింది.
ఉమ్. మామూలుగా వాలంటీర్ తెచ్చి ఇచ్చేస్తున్నాడు కదా.
వాలంటీర్ తెచ్చిస్తున్నాడు, పిలుస్తున్నాడు.
ఎన్ని గంటలకా?
4కే 4కి మూటికి కూడా లేకొట్టేది, లేండమ్మా పింఛను ఇస్తామని.
ఆ, ఆ, ఆ.
ఆ అయ్య మా మహానుభావుడు పుణ్యము అటోడు chandrababu Naidu అటోడు రానే బళ్ళే వాడికైనా వేయము.
chandrababu Naidu వల్ల. ఉమ్, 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 ఉమ్.
ఆ జగన్ గెలుస్తాడు ఈసారి. జగనే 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 జగనే.